హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి అబ్బా లైక్ అసలు ఇవ్వట్లేదు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు వీడియో అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సెమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము అలాగే ఇరవై నాలుగో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలికిర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం ఫ్రెండ్స్ కలికిర్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై ఏడు అయితే టాప్ ధర పోతున్నాయి ఈరోజు కల్కిర్ మార్కెట్ ఏడు టాప్ ధర మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్